నమస్తే, this is Shaurya. Welcome to our channel. Court మీ సమస్యలు మా సలహాలు కార్యక్రమానికి స్వాగతం. మరి చాలా మంది కూడాను డివోర్స్ కి సంబంధించి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా దానికి సంబంధించిన పేపర్స్ ని సబ్మిట్ చేసుకోవాలి, దాని ప్రిపరేషన్ ఎలా ఉంటుంది, అసలు డైవర్స్ అంటే ఏంటి, ఎందుకు తీసుకోవాలి, తీసుకోవడం వలన నష్టం ఏంటి, లాభం ఏంటి, ఇలా చాలా సమస్యలు చాలా మందికి ఉన్నాయి. సో దీని గురించి మనకి క్లియర్ గా డీటెయిల్స్ ఇవ్వడానికి ఈ రోజు మనతో పాటు ప్రముఖ న్యాయవాది సుష్మా నెల్లుట్ల గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, చాలా మంది మనం గతంలో పెళ్లికి సంబంధించి మాట్లాడుకున్నాము. సో పెళ్ళైన తర్వాత చాలా మంది జరిగేది మంచిగా సంసారం సాగితే పర్వాలేదు, లేదు అని అనుకుంటే ఏదో డైవర్స్కే వెళ్తూ ఉన్నారు చాలా మంది. సో ఈ డైవర్స్ అంటే అసలు డైవర్స్ అంటే ఏంటి, అసలు ఫస్ట్ దాని గురించి చెప్పండి అసలు.
డైవర్స్ అంటే ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఉంటుంటారు కదా. సో ఏదైనా డిస్ప్యూట్స్ వస్తాయి వాళ్ళ మధ్యలో, ఎలాంటివైనా కావచ్చు అవి, లైక్ ఆర్థిక పరమైనవి కావచ్చు, లేకపోతే ఇద్దరికి ఒకరంటే ఒకరికి అండర్స్టాండింగ్ ఉండక కావచ్చు, లేదంటే ఒకరి నుంచి ఒకరు ఏదైనా హింస కానీ అబ్యూజ్ స్టేట్ ఏమైనా ఎదుర్కొంటుండొచ్చు. రకరకాల కారణాల వల్ల కలిసి ఉండలేని పరిస్థితి ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడు వాళ్ళు విడిపోవాలని అనుకుంటారు. ఈ విడిపోవడాన్ని వెన్ లీగలైజ్డ్గా విడిపోవడము అంటే మ్యారేజ్ అయినప్పుడు ఎట్లయితే అంత చట్టబద్ధంగా మనం చేసుకుంటామో అట్లాగే విడిపోవడం కూడా లీగలైజ్డ్గా చేసుకుంటే వాళ్ళిద్దరు separation, that is called divorce.
చేసుకున్నాం,
అంటే వాళ్ళిద్దరు విడిపోయి ఇంకా భార్యాభర్తలుగా వాళ్ళు
విడాకులు
కంటిన్యూ అవరనమాట.
కాలేరు.
విడాకులు తీసుకొని డైవర్స్ తీసుకొని they both will get separated. So అది కూడా మనకి మ్యారేజ్ అయితే ఎలాగో చట్టబద్ధంగా లీగలైజ్డ్గా ఉందో ఇండియాలో, సో అలాగే డైవర్స్ కూడా కంప్లీట్గా లీగలైజ్డ్ ప్రాసెస్ అనేది ఉంటుంది డైవర్స్ కూడా.
okay.
సో దీంట్లో రెండు రకాలు ఉంటాయి డైవర్స్ అనేది. ఒకటి మ్యూచువల్ కన్సెంట్, అంటే ఇద్దరు కలిసి ఇంకా నీకు నాకు ఇంకా సరిపోదు, మన ఇద్దరం కలిసి ఉండలేము అని ఇద్దరు అనుకుంటే కనుక ఇద్దరు కలిసి మ్యూచువల్ కన్సెంట్తో మ్యూచువల్ డైవర్స్కి అప్లై చేసుకోవచ్చు. దీనికి ఒక 1 year అన్న సపరేషన్, ఇద్దరు సపరేట్గా ఉంటే అప్పుడు they can go for, అది ఆ రీజన్ చూపించి they can go for mutual divorce. ఇంకా మేము ఈ 1 year నుంచి సపరేటెడ్గా ఉన్నాం, మా ఇద్దరికి ఇంకా కుదరదు అని ఇద్దరు కన్సెంట్తో డైవర్స్ తీసుకోవచ్చు. ఇంకొకటి కన్సెంటెడ్ డైవర్స్, అంటే ఒకరు ఎవరైనా ఒక్కరు మాత్రమే, ఒకరు కావాలనుకుంటారు, ఒకరు వద్దనుకుంటారు. సో తను నాకు సరిపోదు అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు they can apply for divorce.
వద్దనుకుంటారు. అవును. Okay.
But different reasons వీళ్ళు నాకు సరిపోరు అని చెప్పేసి డైవర్స్కి అప్లై చేసుకోవచ్చు. సో అట్లా రెండు రకాలుగా డైవర్స్కి అప్లై చేయొచ్చు.
సో ఈ డైవర్స్ లోని మీరు అన్నట్టు ఫస్ట్ సెకండ్ 2 ఆప్షన్స్ ఉన్నాయి వాళ్ళకి, రెండు రకాలుగా.
మ్యూచువల్ అండ్ డైవర్స్.
సో ఎవరైనా కూడాను ఏం సబ్మిట్ చేయాలి డైవర్స్ కి సంబంధించి తీసుకోవాలి అని అనుకుంటే ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఏమేం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది పర్టికులర్ గా? అవి లేకపోతే ఇంకా డైవర్స్ రాదు అన్న పక్షంలో ఏం సబ్మిట్ చేస్తే క్లియర్ గా వాళ్ళకి డైవర్స్ అవుతుంది?
ఇప్పుడు రెండు డైవర్స్ అనుకున్నాం కదా, మ్యూచువల్ కానీ కంటెస్టెడ్ కానీ. ఏ డైవర్స్ కైనా కూడా రెండు డైవర్స్లలో ఫస్ట్ వాళ్ళు పెళ్లి జరిగింది అని చూపివ్వాలి కదా, సాక్ష్యం చూపివ్వాలి.
అవును.
సో మ్యారేజ్ సర్టిఫికెట్, మనం ఫస్ట్ అప్పుడు మ్యారేజెస్ గురించి మాట్లాడుకున్నప్పుడు వాల్యూ ఆఫ్ మ్యారేజ్ సర్టిఫికెట్లో ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్.
మాట్లాడుకున్నాం, అవును. అవును.
మ్యారేజ్ సర్టిఫికెట్, తర్వాత మ్యారేజ్ జరిగి వాళ్ళ వెడ్డింగ్ కార్డు, ఫొటోస్, ఆ టైంలో అటెండ్ అయిన ఎవరైనా ఇద్దరి సాక్షులు, ఇద్దరు సంతకము, ఇవన్నీ పెట్టి ఇవైతే కంపల్సరీగా ఉండాలి. తర్వాత రీజన్ ఫర్ డైవర్స్. మ్యూచువల్గా అయితే ఇద్దరు చెప్తారు ఇద్దరికి మాకు సరిపోదని, but when one of the spouse is applying, so A reason మీద డైవర్స్కి వెళ్తున్నారు వాళ్ళు, అంటే ఇంత నాకు పడట్లేదు వీళ్ళతో అంటే ఏ రీజన్ వల్ల, ఏం హింస ఉందా అక్కడ, లేకపోతే ఏమైనా ఆర్థికపరమైన ఇబ్బంది ఉందా, లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లం ఉందా, ఆ ప్రాబ్లం అంటే కాజ్ ఆఫ్ యాక్షన్ అంటాం మేము.
డైవర్స్ తీసు.
సో దేని వల్ల డైవర్స్ వెళ్తున్నారు కంపల్సరీగా ఆ రీజన్, దానికి దాని మొత్తం వివరణతో ఎవరైనా అడ్వకేట్ని సంప్రదిస్తే అడ్వకేట్ ద్వారా లీగల్గా కోర్టు అప్రోచ్ అయ్యి కేసు వేసుకోవచ్చు.
సో అంటే ఏ డైవర్స్ కైనా సరే సో ఇది అప్రోచ్ అన్నది సేమ్ ఇదే ఉంటుంది, ఇవే submit చేయాలి
Same compulsory submission of documents అయితే సేమ్.
సో మేడం అంటే కొన్ని కేసెస్లోనే అదే మీరు అన్నారు కదా, ఒకరు ఒప్పుకుంటారు ఒకరికి ఇష్టం ఉండదు అని చెప్పేసి అన్నారు. సో ఇష్టం ఉండని పక్షంలోనే కంపల్సరీగా అది ప్రెషర్ కిందే ఉంటుంది. ఇప్పుడు వైఫ్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, హస్బెండ్కి ఇష్టం లేదు అనుకోండి, సో అది అంటే ఎంత టైం పట్టే అవకాశం ఉంటుంది? ఎందుకంటే ఇష్టం లేకుండా ఇవ్వాలి అని అంటే దానికి అన్ని ఎవిడెన్సెస్ ప్రూవ్ చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. సో అది ఎంత టైం పట్టే ఛాన్స్ ఉంటుంది? ఎలా మిస్ అవుతూ ఉంటారు వాళ్ళు చాలా మంది అలాంటి కేసెస్?
ఫస్ట్ హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంది అంటే ఎవరైతే డైవర్స్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఇవన్నీ ప్రూఫ్స్తో పాటు అడ్వకేట్ని సంప్రదించి ఫైల్ చేస్తాం కదా. ఫైల్ చేసి కోర్టుకి ఇవన్నీ ఆధారాలతో పాటు సబ్మిట్ చేసిన తర్వాత అదర్ సైడ్కి నోటీస్ వెళ్ళి మళ్ళీ అదర్ సైడ్ వాళ్ళు కూడా కోర్టుని అప్రోచ్ అయ్యి వాళ్ళు కూడా వాళ్ళ ఆధారాలు వాళ్ళకి ప్రూఫ్స్ అన్ని, అంటే వాళ్ళు వీళ్ళకి కావాలి వాళ్ళకి వద్దు, ఒకరికి వద్దు ఒకరికి కావాలి.
వద్దు.
సో వాళ్ళ వర్షన్ వాళ్ళు, వీళ్ళ వెర్షన్ వీళ్ళు, ఇద్దరు వర్షన్స్ సబ్మిట్ చేసి కోర్టులో ప్రూఫ్స్, ఆధారాలు, తర్వాత వాదనలు అన్నీ జరిగి మనకి డైవర్స్ అంటే ఫైనల్ జడ్జిమెంట్ రావడానికి 1 year పైగా అయితే టైం పడుతుంది మినిమం టైం. కొంచెం fast track courts, family courts అవి వచ్చాయి ఇప్పుడు.
అవును.
బట్ పడుతుంది minimum 6 months to 1 year పడుతుంది.
పడుతుంది. సో అసలు ఒప్పుకోనే లేదనుకోండి అవతల పర్సన్, అది ఎలా లాగ్ అవుతుంది మరి ఇంకా అప్పుడు ఎట్లాగా అసలు?
ఒప్పుకోలేదంటే అది
అది ఎంత టైం ఉంటుంది ఒప్పుకోకుండా ఆయన లాగ్ చేయడం?
వాళ్ళు సమర్పించిన, వాళ్ళు కోర్టుకి సమర్పిస్తారు కదా వాళ్ళ ఆధారాలు ఏముంటాయని, దాన్ని బట్టి కేసు ఇంటెన్సిటీ ఉంటుంది. అంటే మీ వాదనలు బలంగా ఉన్నాయి, ఆధారాలు బలంగా ఉన్నాయి అంటే కోర్టు డిస్క్రిషన్, అంటే చూసి ఎవరికి ఏది కరెక్ట్గా ఉంది చూసి వన్స్ ఒకసారి అప్లై చేసినంత మాత్రాన డైవర్స్ వచ్చేస్తాయని గ్యారంటీ ఏం లేదు.
వచ్చేస్తుందని ఏం లేదు.
ఎందుకంటే వాదనలు రెండు పక్షాల వాళ్ళవి ఇద్దరివి ఏం సమర్పించిండ్రు ఆధారాలు వాదనలు ఇద్దరివి కోర్టు పరిగణలోకి తీసుకుంటది. ఇద్దరిది చూసి ఎవరికి బలమైన ఆధారాలు ఉంటే వాళ్ళ పక్షాన్నే తీర్పు అనేది వస్తుంది. సో దాని ఇంటెన్సిటీని బట్టి కేసు టైం కూడా ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు వైఫ్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి మేడం, ఆవిడకి ఏదో ఇష్టం లేదు, లేకపోతే ఇంకా ఏదో వేరే రీజన్స్ ఉన్నాయి, హస్బెండ్ వద్దనుకోండి, ఆయనకి అసలు అవసరం లేదు, ఆయన పిల్లలు వైఫ్ కావాలనుకుంటున్నారు, మిస్టేక్ ఏమీ లేదు అనుకోండి. సో ఈ వాదనలు అయితే వినిపిస్తారు, ఈవిడ రీజన్స్ చూపిస్తారు,
వినిపిస్తారు, కౌన్సిలింగ్కి రిఫర్ చేస్తుంది. కోర్టు కూడా డైరెక్ట్లీ ఎప్పుడు డైవర్స్ అనేది గ్రాంట్ చేయదు. ఎందుకన్నా అల్టిమేట్ ఎవరైనా కలిసి ఉండాలని కోర్టు కూడా కోరుకుంటుంది. అంటే ఎక్కడ కూడా విడిపోవాలని మనం ఎవరం కోరుకోం కాబట్టి కోర్టు ఫస్ట్ తీసుకున్న తర్వాత రిఫర్స్ టు కౌన్సిలింగ్. కౌన్సిలింగ్లోనే కొంచెం టైం ఒక 2-3 వాయిదాలు అట్లా కౌన్సిలింగ్లోనే వేస్తారు.
కావాలనే వేస్తారు కౌన్సిలింగ్ కోసం. అవును.
చాలా వరకు మోస్ట్లీ డైవర్స్ అక్కడ సెటిల్ అయిపోతాయి కౌన్సిలింగ్లో. లేదు ఇది ఇట్లా డ్రాగన్ అవుతుంటే ఒక్కొక్కసారి ఇప్పుడు వైఫ్కి కూడా సపోజ్ మీరు అన్నట్టు వైఫ్ వేసింది హస్బెండ్ మీద, హస్బెండ్కి డైవర్స్ తీసుకోవాలని లేదు. సో కౌన్సిలింగ్ అటెండ్ అయిన తర్వాత లేదు ఆమెకున్న ఏవో కండిషన్స్, ఆ కండిషన్స్ ఫుల్ఫిల్ చేసుకొని మాట్లాడుకొని కౌన్సిలింగ్ అయిన తర్వాత ఒక్కొక్కసారి అది మ్యూచువల్ డైవర్స్ కింద కూడా కన్వర్ట్ అయిపోయి అది అక్కడికి కూడా ఎండ్ అయిపోతుంది.
కన్వర్ట్ అవుతుంది.
అంటే చెప్పలేము, it's depend on the situations, వాళ్ళ ఆ కేస్ ఇంటెన్సిటీ సిచ్యుయేషన్స్ని బట్టి అది డైవర్స్ రావడము రాకపోవడం అనేది ఉంటుంది.
సిచ్యువేషన్స్. అంటే కొన్ని కేసెస్ లో చూస్తూ ఉంటాం, సంవత్సరాల తరబడి నడుస్తూనే ఉంటది, ఈయన ఒప్పుకోడు, ఆమెకేమో కావాలి, ఈవిడ సెపరేట్ గా ఉంటుంది, ఆయన ఏదో ఒంటరిగా లైఫ్ లీడ్ చేస్తూనే ఉంటాడు, ఎన్నాళ్ళు అయితే అన్నాళ్ళు వెయిట్ చేస్తాను అని.
అదే
సో అలాంటి కేసెస్ చాలా చూస్తూ ఉంటాము.
అలాంటివి అంటే ఈ మధ్యలో చెప్పిన కదా, అదే ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ కొంచెము ఉన్నాయి కాబట్టి ఫ్యామిలీ కోర్ట్స్ స్పెషల్గా only to deal with family matters, fast track courts ఉన్నాయి, ఫ్యామిలీ మ్యాటర్స్ ఉన్నాయి కాబట్టి ఇంతకు ముందులాగా మరి ఇయర్స్ తరబడి అయితే అంత డ్రాగాన్ అయితే లేదు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యుయేషన్లో.
లేదు.
బట్ ఇంటెన్సిటీని బట్టి వస్తాయా రావా, ఫైనల్ జడ్జిమెంట్ అయితే వచ్చేస్తుంది. బట్ కొంచెం టైం, 1-2 ఇయర్స్, కొన్ని తొందరగానే వచ్చేస్తాయి, కొన్ని 1-2 అదే ఇంటెన్సిటీ ఆ సిచ్యుయేషన్స్ని బట్టి వచ్చేస్తాయి.
మ్యామ్, ఇన్ కేస్ ఈ కేసులోన మీరు అన్నట్టు కొంచెం అయి వాదనలు అయిన తర్వాత కోర్టు ఒకవేళ ఫేవర్గా ఈవిడికి ఫేవర్గా ఇచ్చింది అనుకోండి, తను సాటిస్ఫై అవ్వలేదు అనుకోండి, మళ్ళీ ఈ కేసును ఏమైనా తిరిగి మళ్ళీ ఆయన ఏమైనా అప్రోచ్ అయ్యి వేసుకునే అవకాశం ఉంటుందా? ఉండదు కదా, ఇంకొకసారి అయినా ఉంటుందా?
అంటే ఎవరైతే సాటిస్ఫైడ్ లేరు దాన్ని తీర్పుతోని సాటిస్ఫైడ్ లేరు, లేకపోతే వాళ్ళు మళ్ళీ they can go for appeal in high court.
తీర్పుని. Okay.
హైకోర్టులో మళ్ళీ ఇప్పుడు వాళ్ళ మెయింటెనెన్స్తో కానీ లేకపోతే వీళ్ళకి డైవర్స్ వద్దు అంటే వాళ్ళు మళ్ళీ అప్పీల్ వెళ్ళొచ్చు.
సో ఈ డైవర్స్ అనేది ఎలాంటి గ్రౌండ్స్ మీద తీసుకుంటారు? అసలు ఏమి క్యాలిక్యులేట్ చేస్తారు? దానిలో ఏమేమి రీజన్స్ ఉంటాయి?
డైవర్స్ తీసుకోవడానికి కొన్ని మినిమం అంటే కంపల్సరీ గ్రౌండ్స్ ఏదే కొన్ని లాస్ ప్రిస్క్రైబ్డ్ గ్రౌండ్స్ ఉన్నాయి. ఆ గ్రౌండ్స్ మీద మనము అంటే ఈ రీజన్ మెన్షన్ చేస్తేనే అప్పుడు మనకు డైవర్స్ వస్తుంది. లైక్ క్రూయల్టీ, అంటే ఎవరైనా ఒక స్పౌజ్ ఒకరి మీద ఒకరికి క్రూయల్టీ ఎవరైనా చూపిస్తున్నారు, వాళ్ళని హింసిస్తున్నారు, కొట్టడం, తిట్టడం, మ్యాన్ హ్యాండిలింగ్, అబ్యూస్ ఏం చేస్తే అది that is a ground for divorce.
మ్యాన్ హ్యాండిలింగ్ కానీ
తర్వాత అడల్టరీ. అడల్టరీ అంటే అదే వివాహేతర సంబంధాలు ఏమైనా పెట్టుకోవడం, దాని అదొకటి గ్రౌండ్.
సంబంధాలు.
తర్వాత ఒక డిజర్షన్, అంటే మ్యారేజ్ చేసుకుంటారు కానీ కలిసి ఉండకుండా వదిలేసి వేరే దగ్గర వెళ్ళిపోతారు కదా. ఇప్పుడు వైఫ్ అయినా హస్బెండ్ అయినా, వైఫే అనుకోండి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడము, ఎక్కడో వెళ్ళిపోవడము, ఇల్లు బాధ్యత ఏది పట్టకుండా, హస్బెండ్ అయినా కూడా ఇంట్లో వైఫ్ ఉంది, పిల్లలు ఉన్నారు, అట్లా ఇల్లు చూసుకోకుండా వెళ్ళిపోవడం, అదొకటి డెజర్షన్ ఒకటి గ్రౌండ్.
అవును, పట్టించుకోకుండా.
తర్వాత కన్వర్షన్, అంటే మతం అనుకోండి, మతం మారింది అనుకోండి. ఇప్పుడు మామూలుగా మతం హిందువులు హిందువులు, ముస్లిమ్స్ ముస్లిమ్స్ చేరుకో, కానీ ఒక వన్ ఆఫ్ the spouse ఎవరైనా కానీ మతం మారితే కనుక అనిపించి మతం చేంజ్ అయితే అదొక సీరియస్ గ్రౌండ్ ఫర్ డైవర్స్.
మధ్యలో ఏదైనా వాళ్ళకి ఏదైనా అనిపించి మతం చేంజ్ అయితే.
మతం మారింది కాబట్టి గ్రౌండ్, ఆ గ్రౌండ్ కింద ఇంకొక స్పౌజ్ డైవర్స్, మతం మారినా కూడా గ్రౌండ్, అదే ఒక గ్రౌండ్.
ఓకే, డివోర్స్ లో మతం మారినా కూడా ఉంది. ఓకే.
తర్వాత ఇన్సానిటీ, అంటే ఏదైనా మెంటల్ ప్రాబ్లం ఏదైనా ఉంటుంది కదా, సో అది అట్లాంటి ఏమైనా ప్రాబ్లం ఉంటే అది కూడా ఒక strong reason for divorce.
Okay.
So తర్వాత వెనరల్ డిసీజెస్, అంటే some sort of sexual diseases, అది కూడా గ్రౌండ్ ఫర్ డైవర్స్.
అవును.
తర్వాత రినౌన్సియేషన్ అంటే ఇట్లా సన్యాసం తీసుకోవడము అలా ఉంటుంది కదా.
అవునవును.
ఇప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత మ్యారీడ్ లైఫ్ లో ఉండకుండా మళ్ళీ సన్యాసుల్లో కలిసిపోయి అట్లా అయితే ఇంకా what is the use?
అవును, కొంతమంది గృహస్థాశ్రమం అది ఇదని చేస్తూ ఉంటారు ఫ్యామిలీ ఉన్నా కూడా.
So యూజ్ లేదు కాబట్టి అదొకటి. తర్వాత ఒక 7 ఇయర్స్ తర్వాత 7 ఇయర్స్ వరకు కనిపించకుండా వెళ్ళిపోయిండ్రు అనుకోండి ఎవరైనా, సో ఇంకా వాళ్ళు లేనట్టు లెక్క.
Okay, 7 years.
So 7 years అది లీగల్ గా ఇంకా వాళ్ళు లేరు అని వాళ్ళు డెడ్ పర్సన్ లాగా కన్సిడర్ చేసి 7 ఇయర్స్
అంటే ఇది డైవర్స్ లోనైనా దేనిలో అయినా కూడా 7 ఇయర్స్ కనిపించకపోతే డెత్.
దేనిలోనైనా కూడా 7 ఇయర్స్ కనపడకపోతే అప్పుడు అది కూడా it is strong reason for divorce.
ఓకే.
So ఇవన్నీ రీజన్స్ కింద డైవర్స్ కింద మనం అప్లై చేసుకోవచ్చు.
ఓకే ఓకే మేము అలాగే డైవర్స్కి సంబంధించి తీసుకున్న తర్వాత డైవర్స్ తీసుకునేటప్పుడు ఎలాంటి రైట్స్ కోరుకుంటారంటే అక్కడి నుంచి ఆ భరణం రావడం కానీ, లేదు ఐదర్ అవతల హస్బెండ్కి ఏమీ లేదు అనుకోండి, మెయింటెనెన్స్ వేస్తూ ఉంటారు. సో హస్బెండ్కి నిజంగానే ఏదైనా జాబ్ ప్రతిసారి కొంతమందికి పోతూ వస్తూ ఉంటుంది, సరైన ఆధారం ఉండదు వాళ్ళకి జాబ్ చేయడానికి, గవర్నమెంట్ జాబ్ కాదు ప్రైవేట్ జాబ్స్ పోతుంటే వస్తూ ఉంటాయి. సో ఇట్లా ప్రైవేట్ జాబ్స్లోనే జాబ్ సరిగా లేదు, ఆయనకి సరైన ఇన్కమ్ లేదు, ఎక్కువ ఖాళీగానే ఉంటూ ఉంటాడు, లేదంటే ఏదైనా పని దొరకలేదు సరిగ్గా. సో అప్పుడు మెయింటెనెన్స్ వేసేటప్పుడు అది ఎలా వర్కౌట్ అవుతుంది అంటారు? ఎలాంటి గ్రౌండ్స్ మీద మెయింటెనెన్స్ వేయొచ్చు అంటారు?
మెయింటెనెన్స్ ఇప్పుడు బిఫోర్ ఒక కోర్టు లో కేసు పెండింగ్ ఉందనుకోండి, అంటే డైవర్స్ కేసు కానీ వేరే అదర్ డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఏదో పెండింగ్ లో ఉంది, ఈ టైంలో మెయింటెనెన్స్ కేసు ఇప్పుడు కూడా వేయచ్చు. ఇంటరిమ్ మెయింటెనెన్స్ అనేది ఆర్డర్ అవుతుంది. అంటే till the disposal of main case, ఆ మెయిన్ కేస్ డిస్పోజల్ అయ్యే వరకు మరి ఈ అమ్మాయియో అబ్బాయో ఎవరో వీళ్ళు కూడా మెయింటైన్ అవ్వాలి కదా అంటే.
అవును.
సో దానికి ఇంటరిమ్ మెయింటెనెన్స్ ఒకటి ఆర్డర్ అవుతుంది. ఇంటరిమ్ మెయింటెనెన్స్ వచ్చి దానికి కూడా మళ్ళీ సాక్ష్యాలు అన్నీ చూపించుకోవాలి. So when the husband is ready to maintain, అంటే కేపబుల్ టు మెయింటైన్, కేపబిలిటీ ఉందనుకోండి మెయింటైన్ చేయడానికి, దానికి సంబంధించినవి అన్నీ ఇప్పుడు మెయింటెనెన్స్ కేసు వేసేటప్పుడే ఎవరైతే వేస్తున్నారో వాళ్ళు అవతల వ్యక్తి మీద వేస్తున్నారు కదా, సో వాళ్ళ ఎర్నింగ్స్ ఏంటి, వాళ్ళకి ఎంత ఏమొస్తుంది, జాబ్, వాళ్ళ జాబ్ డీటెయిల్స్, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, ప్రాపర్టీస్ ఏమన్నా ఉంటే అవి అన్ని మెన్షన్ చేసి వేస్తే కనుక అప్పుడు కోర్టు కన్సిడర్ చేస్తుంది అనమాట అవన్నీ చూసి.
ఇన్కమ్ ఏమో, ప్రాపర్టీస్ ఏమైనా ఉంటే. ఓకే.
సో ప్రాపర్టీస్ దాంట్లో కూడా ఇన్హెరిటెన్స్ రైట్స్ కూడా ఒక్కొక్కసారి ప్రాపర్టీని కూడా అటాచ్ చేస్తుంది, అటాచ్మెంట్ ఆఫ్ ప్రాపర్టీ కూడా జరుగుతుంది మెయింటెనెన్స్.
ఇప్పుడు ఆయన అర్నింగ్స్ ఏం లేవనుకోండి, బట్ ఏమైనా ప్రాపర్టీస్ ఉన్నాయి హస్బెండ్కి వచ్చినాయి, ఆ డీటెయిల్స్ కూడా మనం వేసినాం అనుకోండి, వేస్తే ఆ అటాచ్మెంట్ ఆఫ్ ప్రాపర్టీ అంటే ఆ ప్రాపర్టీ అమ్మాయికి వచ్చేటట్టుగా మెయింటెనెన్స్ కింద, ఒకవేళ అర్నింగ్స్ లేకపోతే ప్రాపర్టీస్ ఉంటే. సో ఏమీ లేకపోతే ఏమీ లేని కేసులు కూడా ఉంటాయి దాంట్లో.
అవును.
దాన్ని బట్టి ఎంత ఉంటే అంత, ఏం వస్తే దాంట్లో కొంచెం కొంచెం పార్టీ అమ్మాయికి అట్లా maintenance, interim maintenance followed by permanent alimony, అట్లా కేసుని బట్టి ఆర్డర్ అవుతుంది, కేసుని బట్టి ఉంటుంది.
ఓకే. మ్యామ్, అంటే లోయెస్ట్ మెయింటెనెన్స్ ఎంత ఉంటుంది? లోయెస్ట్ ఎంత అసలు ఏదైనా ఉంటుందా లోయెస్ట్ ఇంతే అని లాస్ట్ వాల్యూ?
అట్లా ఏముండదు. అంటే ఇప్పుడు మనం ఎవరైతే ఫైల్ చేస్తున్నారో మెయింటెనెన్స్ గురించి ఫస్ట్ కన్సిడర్ చేయాల్సిన విషయాలు ఏంది, ఈ వీరికి ఎంత ఉంటుంది ఖర్చు, వీళ్ళకి ఏం ఖర్చు ఉంది, వీళ్ళు తినడానికి ఏంది, ఎవరైనా పిల్లలు ఉన్నారా, పిల్లలు ఉంటే వాళ్ళ వాళ్ళ చదువులు, వాళ్ళ మెయింటెనెన్స్, ప్లస్ ఇల్లు ఉంది, ఇంటి మెయింటెనెన్స్, పిల్లలు లేకపోతే తన మెయింటెనెన్స్, వీళ్ళకి ఎంత ఉంది మన ఆ పిటిషన్లోనే మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అంటే నా మెయింటెనెన్స్కి ఇంత అవుతుంది, సో నాకు ఇంత కావాలి వాళ్ళ దగ్గర నుంచి అని. సో వీళ్ళు అడిగిన దానికి అతనికి ఉన్న, సపోజ్ వైఫ్ అడిగింది అనుకోండి, వీళ్ళు అడిగిన దానికి హస్బెండ్ కి ఎంత ఇన్కమ్ ఉంది, ఈ ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నాయా, ఇన్కమ్ ఎంత ఉంది, రెండింటిని బట్టి రెండింటిని చూసి కన్సిడర్ చేసి అప్పుడు కోర్టు మెయింటెనెన్స్ అనేది ఆర్డర్ చేస్తుంది.
ఓకే. మ్యామ్, కొంతమంది ఇప్పుడు ప్రాపర్టీస్ ఏమీ లేవు, ఇద్దరు ఆర్ఫన్స్ ఎవరైనా పెళ్లి చేసుకున్నారు అనుకోండి, ఇన్ కేస్ ఏమి ప్రాపర్టీస్ లేకుండా జనరల్ జాబ్స్తో, సో వాళ్ళకి కూడా అంతే ఉంటుంది. ఒకవేళ వాళ్ళు విడిపోవాలి అనుకున్నారు అనుకోండి, అప్పుడు ఎట్లా ఉంటుంది వాళ్ళకి మెయింటెనెన్స్?
అంటే వాళ్ళకి ప్రాపర్టీస్ అటాచ్మెంట్ ఉండదు, బట్ ఎర్నింగ్స్ అనేవి ఉంటాయి కదా. అంటే జనరల్గా శాలరీయో ఏదో బిజినెస్ ఇన్కమ్స్ ఎర్నింగ్స్ ఉంటాయి కదా, దాన్ని బట్టి మెయింటెనెన్స్ అనేది ఉంటుంది.
జనరల్ ఎర్నింగ్స్. సో ఇప్పుడు ఎక్కువగా చూస్తున్న కేసెస్ ఏంటంటే డైవర్స్లోని విడిపోయిన తరువాత ఆయన పెళ్లి చేసుకున్నారు అనుకోండి, తను కూడా పెళ్లి చేసుకుంటుంది, బట్ విడిపోయేటప్పుడు మాత్రం మెయింటెనెన్స్ ఇవ్వాలి అని ఒక మెయింటెనెన్స్ అలమనీ కింద పర్మనెంట్ కాకుండా మెయింటెనెన్స్ రాసుకుంటూ ఉంటారు. ఇన్ కేస్ అంటే ముందు పెళ్లి చేసుకుంటారా చేసుకోరా అనేది తెలియదు, వాళ్ళు కూడా డిసైడ్ అవ్వరు. బట్ తర్వాత ఏదైనా చేసుకుంటే ఆ మెయింటెనెన్స్ కంటిన్యూ చేయాలా, లేకపోతే వాళ్ళు ఒకవేళ పెళ్లి చేసుకుంటే వీళ్ళు మెయింటెనెన్స్ ఆపేసేయొచ్చా? ఒకవేళ ఆపేయాలని అంటే ఎట్లాగా?
అంటే మీరు మ్యారేజ్ తర్వాత, డైవర్స్ తర్వాత అంటున్నారా?
డైవర్స్ తర్వాత.
డైవర్స్ తర్వాత అంటే డైవర్స్ అయ్యేటప్పుడే పర్మనెంట్ అలిమోనీ అనేది అది నిర్ణయించబడుతుంది. ఇప్పుడు మామూలుగా court case pending ఉన్నప్పుడు అది ఇంటరిమ్ మెయింటెనెన్స్ అంటారు దాన్ని.
But monthly maintenance
అదేంటంటే అక్కడ పెండింగ్ ఉంది, ఈ లోపల మీరు till the disposal of divorce case మీరు మంత్లీ తనకు ఇంత ఇవ్వండి అనేసి అది ఇంటరిమ్ మెయింటెనెన్స్. అది ఇంటరిమ్ మెయింటెనెన్స్ అనేది permanent final judgement when divorce decree pass అయిపోతుంది కదా, డైవర్స్ అయిపోతారు కదా, అప్పుడు డైవర్స్ తో పాటు పర్మనెంట్ అలిమోనీ కూడా యాడ్ అవుతుంది దాంట్లో. అంటే అది ఇంకా జీవితకాలంకి సంబంధించింది ఒకటేసారి. అంటే ఎన్నో అతని స్తోమతను బట్టి, ఈమె ఖర్చులను బట్టి సమ్ ఎంత 5 lakhs, 10 lakhs, 20 lakhs, ఇంకా అది ఎవరి స్తోమతను బట్టి వాళ్ళకి అది పర్మనెంట్ అనేది ఒకటేసారి ఆర్డర్ అవుతుంది.
అవును. అవును.
ఇంకా దాని తర్వాత ఇంకా మళ్ళీ ఏముండదు. ఇంకా అది ఫైనల్ పర్మనెంట్ అలిమోనీ వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ ఏం డిమాండ్ చేయడానికి ఉండదు.
అంటే డైవర్స్ అయిపోయిన తర్వాత పర్మనెంట్ అలిమనీ తీసుకోకుండా మెయింటెనెన్స్ కొంతమంది కంటిన్యూస్ మెయింటెనెన్స్ పెట్టేస్తారు కదా, అది ఉండదా? అది కూడా ఉన్నట్టుంది.
అది ఉండదు. That is called interim maintenance. అది only till the disposal of the case. అంటే ఫైనల్ డిగ్రీ వచ్చే వరకే, డివోర్స్ వచ్చే వరకే ఇంటరిమ్ మెయింటెనెన్స్ ఉంటుంది.
Okay, divorce వచ్చేసిన తర్వాత. ఓకే.
అది మంత్లీ మంత్లీ. సో ఫైనల్ వచ్చినప్పుడు మాత్రం, ఫైనల్ ఆర్డర్ వచ్చినప్పుడు, డైవర్స్ వచ్చినప్పుడు మాత్రం పర్మనెంట్ అలిమోనీ అనేది మెయింటెనెన్స్ కేసులో ఫైనల్ ఆర్డర్ అది కూడా ఉంటుంది. ఇంకా దాంట్లో పర్మనెంట్ గా ఇంకా నువ్వు ఇంత తీసేసుకొని ఇంకా సపరేట్ అయిపోవడం అంతే.
Okay.
That is for maintenance till the ending. ఇంకా మళ్ళీ దాని తర్వాత ఏముండదు.
ఓకే. ఓకే మ్యామ్, కొన్ని కేసెస్లో ఇప్పుడు పిల్లలు ఉన్నారు అనుకోండి, సో ఈ పర్మనెంట్ అంటే వైఫ్కి ఇస్తారు, పిల్లలకి ఎట్లా మరి? పిల్లలకంటే ఇప్పుడు మదర్ దగ్గర ఉన్నారు పిల్లలు, హస్బెండ్ దగ్గర ఉండరు. మాక్సిమం ఆడపిల్లలు ఉన్నా కూడా మదర్ దగ్గర ఉంచుతూ ఉంటారు చిన్నప్పుడు, మదర్ ఇంపార్టెంట్ అన్నట్టు. సో అదే ఎట్లాగ అప్పుడు మెయింటెనెన్స్ అంటే పిల్లలకి పంపించడమా లేకపోతే ఎవరిని గార్డియన్ గా పెట్టిస్తారు?
పిల్లలకు ప్లస్ పేరెంట్కి, అంటే ఎవరైతే డైవర్స్ తీసుకున్నారో వాళ్ళకి సపరేట్గా ఉంటుంది మెయింటెనెన్స్. అంటే పిల్లల మెయింటెనెన్స్ ఇది కంప్లీట్ వైఫ్కి ఏమో బాధ్యత దాంట్లో వస్తుంది అతని ఎర్నింగ్స్లో మెయింటెనెన్స్ అనేది. బట్ పిల్లలకి ఏంటంటే కంప్లీట్గా వాళ్ళ పోషణ, వాళ్ళ బాధ్యత అనేది పేరెంట్స్ ఇద్దరికి చూసి విభజించబడుతుంది. అంటే ఒకవేళ ఇద్దరు ఎర్నింగ్స్ ఉన్నారు, ఇద్దరు కేపబుల్ టు అర్న్ అనుకోండి, అది మళ్ళీ పిల్లల maintenance that is governed under Guardians Act.
Okay.
Guardians Act కింద పిల్లల పోషణ ఎవరు చూసుకోవాలి, పిల్లల బాధ్యత ఎవరు. సో వాళ్ళు మేజర్ అయ్యేదాకా మదర్గా, ఇప్పుడు మదర్కి వచ్చింది అనుకోండి పిల్లల పోషణ అంతా, సో ఫాదర్ వాళ్ళు మేజర్ అయ్యేదాకా మదర్ గార్డియన్గా ఉంటుంది. మదర్కి తనకొచ్చే అలిమోనీతో పాటు పిల్లల మెయింటెనెన్స్కి సంబంధించి, దానికి సంబంధించి ఖర్చులకు సంబంధించి అది కూడా mother she will take care until వాళ్ళు మేజర్ అయ్యే వరకు.
ఓకే.
గార్డియన్ తనకే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ పిల్లలు they will take care of themselves.
Okay. కొన్ని కేసెస్లో మ్యామ్, డైవర్స్ తీసుకున్న తర్వాత ఇద్దరు విడిపోతారు. సో అనుకోకుండా మరలా ఏదో ప్రేమ పుట్టుద్ది ఇద్దరికి, ఎక్కడ కలుసుకోవడమో లేకపోతే ఏదో ఒకటి, లేదంటే పిల్లల త్రూనో సంథింగ్. సో ఒకవేళ మళ్ళీ కలిసిపోదామో అని అనిపించింది అనుకోండి, ఆల్రెడీ డైవర్స్ అయిపోయి డాక్యుమెంటేషన్ అంతా ఉంటుంది వాళ్ళ దగ్గర, పర్మనెంట్ అలమనీస్ అయిపోతాయి, అన్నీ అయిపోతాయి సిస్టమ్ అంతా. మళ్ళా కలవాలి అని అంటే వాళ్ళు నార్మల్గా కలిసిపోయి ఉండొచ్చా, లేదు ఏదైనా ఒక డాక్యుమెంటేషన్ ప్రాపర్గా ఉంటే బెటర్, ఎందుకంటే ఇన్ ఫ్యూచర్లో మళ్ళీ విడిపోవాలనిపించవచ్చు. సో అలాంటి కేసెస్ ఏమైనా ఉన్నాయా? ఉంటే దానికి ఎలా అంటారు?
అలాంటి కేసెస్లో అంటే వాళ్ళు డైవర్స్డ్.
నేనైతే ఒక రెండు చూసా.
ఓహ్! అవునా? జనరల్‌గా డైవర్స్డ్ అంటే డైవర్స్డ్ అంతే.
ఓకే.
అంటే ఇప్పుడు మొత్తం లీగల్‌గా డైవర్స్డ్ అంటే లీగల్‌గా they both got separated. ఇంకా మళ్ళీ వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలి సేమ్ పర్సన్స్ అంటే, వాళ్ళు అంతకుముందు మ్యారీడ్ ఉన్నా ఒకవేళ వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలంటే మళ్ళీ ప్రొసీజర్ ఏముంది మన హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం మళ్ళీ మ్యారేజ్ రిజిస్ట్రేషన్, మళ్ళీ మ్యారేజ్ హక్కులు రావడము, అంత same procedure. Same procedure for వీళ్ళిద్దరికి కూడా. Even they are divorce also మళ్ళీ same procedure Hindu marriage act కింద మ్యారేజ్ చేసుకోవడము, మళ్ళీ ప్రొసీజర్ అంతా ఫాలో అవ్వాల్సిందే. అంటే వాళ్ళు కొత్తగా మళ్ళీ పెళ్లి చేసుకున్నట్టే.
మళ్ళా పెళ్లి చేసుకున్నట్టే,
మళ్ళీ పెళ్లి చేసుకున్నట్టే, మళ్ళీ సేమ్ రైట్స్ అన్నీ మళ్ళీ సేమ్ ప్రొసీజర్ యాజ్ యూజువల్.
యాజ్ యూజువల్గా వస్తే.
అంతేగాని డైవర్స్ అయిన తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరు మాత్రం చేసుకోవడానికి అట్లా ఏం లేదు. కంపల్సరీగా వాళ్ళు they have to follow the procedure కొత్తగా.
సో మళ్ళా సేమ్ అంటే ప్రాపర్టీ రైట్స్ కానీ ఇంకేవైనా కూడా అన్ని యాజ్ యూజువల్గా వచ్చేస్తాయా పాతవన్నీ?
యాజ్ యూజువల్. డైవర్స్ తోని ఎండ్ అయిపోతాయి కదా అన్ని. ఎండ్ అయిపోతాయి, they both will get separate. మళ్ళీ మ్యారేజ్ తోని మళ్ళీ ఫ్రెష్గా కలవడమే అంతే.
<laughs> అవునవును, నేను చూసాను మేడం, అందుకే అడిగాను నేను ఈ కేసు.
<laughs> అవును. అంతే.
ఆల్మోస్ట్ ఎంత 1 year అనుకుంటాను ఇచ్చేసారు డైవర్స్ టైంలోనే.
ఓకే.
పెళ్ళైన 3 months ఏవో గొడవలని 3 crores ఎంతో బ్యాక్ చేశారు వాళ్ళు.
okay.
అంటే వాళ్ళు ఇచ్చింది డౌరీ తక్కువ, బట్ బ్యాక్ చేసింది ఎక్కువ అనమాట.
ఓకే. ఓకే.
మళ్ళా ఒక 4 months లో 5 months లో అమ్మాయి మళ్ళీ వచ్చేసింది అబ్బాయి కావాలని. అసలు ఇంటి దగ్గర నుంచి కదలట్లేదు అనమాట, ఇంట్లోనే ఉంటుంది దాన్ని, నేను వెళ్ళనని చెప్తుంది.
<chuckles> ఓహ్!
సో అందుకనే డౌట్ వచ్చింది ఎలా అప్రోచ్.
అప్పుడు మళ్ళీ they have to get married. మళ్ళీ ప్రొసీజర్ ఏముంటుందో మళ్ళీ ఫాలో కావడమే. కానీ పాత మ్యారేజ్ డైవర్స్ అయిపోయిన మ్యారేజ్ అయితే అదైతే అది క్లోజ్ అయిపోయినట్టే.
అది క్లోజ్ అయిపోతుంది. సో మళ్ళీ కొత్త సర్టిఫికేట్, కొత్త ఫొటోస్ ఉండాల్సిందే వాళ్ళ పెళ్ళి.
కొత్తది. కొత్తది మొత్తం కొత్త ప్రొసీజర్.
రైట్, బాగుంది madam, thank you.
<chuckles> Thank you.